మనకు వేదాయపాలెం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో సిక్స్త్న మనకు ఒక మర్డర్ కేసు ఒకటి రిపోర్ట్ అయింది. గొల్లపల్లి చిన్నయ్య అని చెప్పేసి, ఇతని నేటివ్ ప్లేస్ ఉదయగిరి మండలము. ఇక్కడ ఎవరైతే మనకు డిసీజ్డ్ ఉన్నారో, ఇక మనకు వెటర్నరీ అసిస్టెంట్గా చేస్తూ ఈ లోన్స్, అంటే ప్రభుత్వ ఉద్యోగులకు లోన్లు ఇప్పిస్తూ ఫైనాన్స్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఎవరైతే మనకు మీ అందరికీ తెలుసు, సిక్స్త్న జరిగింది. ఆల్మోస్ట్ నిన్నటి వరకు మనకు ఈ కేసు డిటెక్షన్ కోసం చాలామంది ఆఫీసర్స్ అందరూ డే అండ్ నైట్ వర్క్ చేశారు.
అడ్డమా?
సో ఈవెన్ మీడియా కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది ఈ విషయంలో. ఆ, మనకు ఫైనల్గా ఇప్పుడు ఎవరైతే ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో శ్రీ శ్రీనివాసు సరస్వతి సరస్వతి వెంకటేశ్వర్లు అనే అతను, ఆ రోజు నైట్ ఎవరైతే అతనితో పాటు బిల్డింగ్లో ఉన్నారో హౌస్లో, సో అతనే మనకు ఈ హత్య చేశాడని చెప్పేసి అతను కన్ఫెస్ చేయడం జరిగింది. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే మనకు డిసీజ్డ్ ఈ ఫైనాన్స్ చేయడము, తర్వాత లోన్లు ఇప్పించడం, ఇట్లాంటి వాటిలో మన ఈ టీచర్ కూడా సో ఆ లోన్స్ ఇప్పించడం, తర్వాత ఇతని ద్వారా వేరే వాళ్ళకి షూరిటీలు పెట్టించి, ఎప్పుడైతే ఈ షూరిటీలు ఇవన్నీ పెట్టించి తర్వాత ఇవన్నీ చేసిన తర్వాత ఈ ఈఎంఐస్ విషయంలో ఎవరైతే ఇతను షూరిటీస్ పెట్టాడో టీచరు, వాళ్ళు సరిగా కట్టనప్పుడు ఇతను అడిగి అడిగితే ఇతను హ్యూమిలియేషన్గా మాట్లాడడము. సో ఇవన్నిటినీ సో డే బై డే ఇతనిలో ఒక కైండ్ ఆఫ్ అతని మీద హ్యాట్రెడ్ అయితే ఉంది. బట్ ఏంటంటే ఆల్రెడీ ఇతను క్లచెస్లో ఉండడము, సో లోన్స్ అవన్నీ తీసుకొని ఉండడం వల్ల ఏంటంటే అది ఎప్పుడు తను ఎక్స్ప్రెస్ చేయలేదు. ఆ రోజు నైట్ ఏదైతే మనకు మర్డర్ చేసిన ముందు రోజు, అంటే అంటే fifth night around ten o'clock నుంచి వీళ్ళిద్దరి మధ్య ఈ ఫైనాన్షియల్ దానికి సంబంధించి కొద్దిగా గొడవ జరిగింది. సో అప్పుడు కూడా ఇతను ఇతను హ్యూమిలియేషన్గా మాట్లాడి ఇవన్నీ చూసుకొని నైట్ ట్వెల్వ్ తర్వాత ఆ, ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో అక్కడున్న డంబెల్ ఏదైతే ఉంటుందో డంబెల్ తీసుకొని ఫస్ట్ ఒకటి ఆ, తల మీద ఈ ఈ ప్లేస్లో ఒక వెయిట్ వేయడం జరిగింది. సో అతను ఆల్రెడీ ఆ రోజు కొద్దిగా సిక్కుగా ఉండడం వల్ల కూడా ఏంటంటే డీప్ డీప్ స్లీప్లో ఉండడం వల్ల పెద్దగా రెసిస్టెన్స్ రాలేదు అతని నుంచి. ఒక వెయిట్ వేసిన తర్వాత మళ్ళీ జగ్తో స్మాదరింగ్ చేసి తర్వాత రెండు మూడు వెయిట్లు వేయడం జరిగింది. సో ఇది మా ఆ రోజు నైట్ ఇతను చేసిన. దాని తర్వాత మనకు ఇతను ఆ బ్లడ్ ఏదైతే ఉందో దాన్ని డంబెల్ కైన బ్లడ్ని బయట వరండాలో ఉన్న ట్యాప్ దగ్గర క్లీన్ చేయడము, దాని తర్వాత అక్కడ టెంట్ వేయడము. సో ఒక క్లూస్ టీమ్స్ వచ్చినప్పుడు ఏంటంటే డాగ్స్ పసిగట్టకుండా అక్కడే ఉన్న కారపొడి చల్లడం వల్ల మనకు ఆ, ఈ టెన్ డేస్లో అతను ఓపెన్ కాకపోవడం వల్ల, సో డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్, ఎందుకంటే చనిపోయిన పర్సన్కి డిఫ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ మిగతా వాళ్ళు ఉండడం వల్ల, మల్టిపుల్ సోర్సెస్ నుంచి అతనికి మేబీ థ్రెట్ ఉండడం వల్ల కూడా మనకు ఇన్వెస్టిగేషన్ మనకు అవి లాస్ట్ టెన్ డేస్ తీసుకుంది. బట్ ఫైనల్గా టీమ్స్ అన్నీ కొద్దిగా హార్డ్ వర్క్ చేయడం, ఒక్కొక్క దాన్ని ఎలిమినేట్ చేసుకుంటా రావడం వల్ల నిన్న మనకు అతను బ్రేక్ కావడం జరిగింది, తనే చేశాడని చెప్పేసి.
సో మొత్తానికి ఆ, ఇది ఏదైతే ఈ నెల్లూరులో ఎస్పెషల్లీ మర్డర్ జరిగిన తర్వాత ఏంటంటే కొద్దిగా కంటిన్యూస్గా జరిగినప్పుడు కూడా మర్డర్స్ ఏంటంటే ఒక కైండ్ ఆఫ్ ఇది ఒకటి వచ్చిందనమాట, ఎందుకు కంటిన్యూస్గా జరుగుతున్నాయని చెప్పేసి. సో మాకు కూడా ఏంటంటే ఇదేమన్నా హైర్డ్ ఏమన్నా అసాసినేషన్ లాగా జరిగిందన్న ఒక కోణంలో కూడా మేము చేయడం జరిగింది. మొత్తానికి.